సెక్రటేరియట్ ఎదురుగా, సెక్రటేరియట్ ప్రధాన ద్వారానికి ఎదురుగా అమరజ్యోతి ఏదైతే తెలంగాణ అమరుల స్మారక కేంద్రం నిర్మించుకున్నామో ఆ రెండింటి మధ్యలో ఉన్న స్థలం, అటు అమరజ్యోతికి ఎదురుగా ఇటు సెక్రటేరియట్కు ఎదురుగా ఉన్న స్థలంలో తెలంగాణ తల్లి విగ్రహం కోసం ఉద్దేశించి ఆ స్థలాన్ని గత ప్రభుత్వం కేటాయించింది. ఇవాళ అక్కడ ఆయన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తానంటున్నాడు. ఆ సెక్రటేరియట్కు అమరజ్యోతికి మధ్యనున్న స్థలంలో అది తెలంగాణ తల్లిని అక్కడ పెడితే సమంజసంగా ఉంటుంది, అది తెలంగాణ స్వాభిమానానికి గుర్తుగా ఉంటుంది, తెలంగాణ ఆత్మగౌరవానికి గుర్తుగా ఉంటుంది, ఆ తల్లి తెలంగాణ పరిపాలనను తెలంగాణ ప్రజల్ని ఆశీర్వదిస్తున్నట్టుగా ఉంటుంది. కనుక అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలి అని గత ప్రభుత్వం నిర్ణయించింది అని అసెంబ్లీ వేదికగా చెప్పినా, పలు ప్రజావేదికలు ఆధారం చేసుకొని చెప్పినా, ఎన్ని విధాలుగా చెప్పినా ససేమిరా కాదని ఒక రాజకీయ సంకుచిత వైఖరితోని ఇవాళ ఆయన అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నాడు, ఒక మొండి వైఖరితో. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమానికి ఒక బలమైన సాంస్కృతిక కోణం ఉంది. అది ఎంత లోతైందో, దాని గురించి ఎంత చర్చ జరిగిందో ఉద్యమం పొడుగునా మీ అందరికీ నేను చెప్పనక్కర్లేదు. ఒక తెలంగాణ తల్లి అనే ఒక ప్రతీక ఉద్భవించిందంటే అదేదో కేసీఆర్ గారి మనసులోంచి పుట్టలేదు, అది తెలంగాణ మట్టిలోంచి పుట్టుకొచ్చినటువంటి ప్రతీక, తెలంగాణ చైతన్యంలోంచి పుట్టుకొచ్చినటువంటి ప్రతీక, తెలంగాణ స్వరాష్ట్ర ఆకాంక్షకు ప్రతీకగా పుట్టుకొచ్చినటువంటి ప్రతీక, తెలంగాణ ప్రజలు రూపొందించుకున్న ప్రతీక. భారతమాతను ఎట్లాగైతే జాతీయోద్యమ సందర్భంలో దేశ ప్రజలు సృష్టించుకున్నారో, తెలంగాణ తల్లిని తెలంగాణ ప్రజలు సృష్టించుకున్నారు తెలంగాణ ఉద్యమ సందర్భంలో. రాజీవ్ గాంధీ వ్యక్తులు వీళ్ళంతా, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, మరెవరైనా కావచ్చు, కానీ భారతమాత శాశ్వతం. వ్యక్తులు ఉంటారు పోతారు, భారతమాత శాశ్వతం. శాశ్వతంగా భారతీయ అస్తిత్వానికి సంకేతంగా నిలిచేటువంటి ఒక మానవీయమైన, ఒక గౌరవప్రదమైనటువంటి, ఒక అత్యున్నతమైనటువంటి ప్రతీక, యావత్ భారత అస్తిత్వాన్ని ప్రతిబింబించేటువంటి ప్రతీక. అట్లనే తెలంగాణ తల్లి ఇక్కడ మట్టి ప్రతీక, ఈ మృణ్మయ ప్రతీక, చిన్మయ ప్రతీక. ఆమె మృణ్మయం అంటే మట్టి, చిన్మయం అంటే చైతన్యం. ఆ రెండింటి ప్రతీక తెలంగాణ తల్లి. చాలా చర్చ జరిగింది ఇక్కడ పెట్టినటువంటి విగ్రహాల మీద. సరే, జాతీయ పార్టీల ఏలుబడి కనుక జాతీయ నాయకుల విగ్రహాలు పెట్టారు. ఆంధ్ర పరిపాలన ఉన్నప్పుడు ఆంధ్ర వాళ్ళ విగ్రహాలు పెట్టారు. చివరికి ఏమైపోయిందంటే తెలంగాణ వాళ్ళ విగ్రహాలకు చోటు లేకుండా పోయింది. సరే, కొంత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఒక తెలంగాణ సాంస్కృతిక పునర్జీవన ప్రక్రియ అనేది ప్రారంభమైంది. ఆ ప్రక్రియను కొనసాగించవలసిన బాధ్యత ఇవాళ ఉన్న ఈ ప్రభుత్వం మీద ఉంది.